దేవునికి స్తోత్రములు. లైవ్లో యూట్యూబ్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులకు క్రీస్తునామములో వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తునామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచుకొని నీ కృపలో కాపాడుతూ భద్రపరుస్తూ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలోని చేరి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించుకోవడానికి ఇచ్చిన గొప్ప ధన్యతన భాగ్యంలో బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము నాయన. వాక్య వాక్యం చెప్పబడుతుండగా నాకు వింటున్న సహోదరి సహోదరులకు నీ కృపను అనుగ్రహించమని ముందున్న సమయకుడు నుంచి చెప్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థనకి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మరి సహోదరి సహోదరులందరూ ఎలా ఉన్నారు? మరి సంతోషంగా ఆనందంగా ఉన్నారా? మరి సంతోషంగా ఆనందంగా ఉన్నారని నమ్ముచున్నాను. మరి మీ అందరి ప్రార్థన బట్టి నేను క్షేమంగా ఉన్నాను. మీ అందరి నిమిత్తం ప్రార్థన చేయబద్ధుడనై ఉన్నాను. మనమందరము బైబిల్లోని ఆత్మనియమమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించాలి. సహోదరులమైన మనము ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలని బైబిల్లోని ఆత్మనియమము సూచిస్తుంది. దాన్ని మనము అర్థం చేసుకుంటూ అనుసరిస్తూ ముందుకు సాగుదాం. మరి ఫేస్బుక్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ మీ చేరువలోనికి వచ్చి మీతో వాక్యం పంచుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధుడనై ఉన్నాను పిల్లరా. మరి మనమందరము దేవునికి స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సహోదరులమైన మనము ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలని బైబిల్లోని ఆత్మనియమము సూచిస్తుంది. దానిని మనము అర్థం చేసుకుంటూ అనుసరిస్తూ ముందుకు సాగుదాము. మరి పిల్లరా, ఈరోజు మరి ఆదివారం కనుక మనమందరము సంఘానికి వచ్చిన మనమందరము సంతోషంగా ఆనందంగా ఉంటూ మనందరి ఆత్మలకు కన్నతండ్రి అయిన దేవుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించుకోవడానికి కూడి వచ్చిన మనమందరము మరి మనం ఎంతో శ్రద్ధగా వాక్య సంఘానికి వచ్చిన మనమందరము మరి సంతోషంగా ఆనందంగా ఉంటూ వాక్యమును మన ఆత్మీయత స్థితిని ఎలా ఉన్నది వాక్యంతో మనల్ని మనం సరిదిద్దుకుంటూ మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాము ప్రియులారా. మరి ఈరోజు సంఘానికి వచ్చిన మనమందరము మరి చాలా అద్భుతమైన అంశము నేర్చుకుందాం ప్రియులారా. మనిషి జన్మతా పాపి కాదు, స్త్రీ కనిన నరుడు ఎవరు అనే అంశము నేర్చుకుందాం పిల్లారా. ఈరోజు అంశము చాలా అద్భుతమైన అంశము. మనిషి జన్మతా పాపి కాదు, స్త్రీ కనిన నరుడు ఎవరు అనే అంశము నేర్చుకుందాం పిల్లారా. మరి మూలవాక్యాన్ని చదువుకొని ముందుకు సాగుదాం పిల్లారా. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకొని ముందుకు సాగుదాం పిల్లరా. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు. స్త్రీ కనిన నరుడు స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును. రెండు, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకుండునట్లు వాడు నిలువక పారిపోవును.
మూడు నాలుగు వచనము, అట్టివాని మీద అట్టివాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుటికి రప్పించి ఉన్నావు. నాలుగో వచనము, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగూ ఎవడు పుట్టనేరడు. ఐ మరి చూడండి పిల్లరా, అలాగూ పుట్టనేరడు. ఐదో వచనము, నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, ముంచ చా మించజాలని వయోపరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు అనే అంశము నేర్చుకుందాం పిల్లారా. మరి ఈ అంశమును ఎందుకు నేర్చుకోవాలి అనేది మనం ఆలోచన చేసినట్లయితే పిల్లారా, మరి ఈ అంశమును ఎందుకు నేర్చుకోవాలంటే పిల్లారా, ఈ ఈ అంశం విషయమై నేటి క్రైస్తవ సమాజంలో జరుగుతున్న అసత్య బోధ ఏమి అంటే పిల్లారా, ఈ అంశం విషయమై నేటి క్రైస్తవ సమాజంలో మరి అసత్య బోధ జరుగుతున్నది. ఆ అసత్య బోధ ఏంటి అనేది మనము పరిశీలన చేసినట్లయితే, ఆదాము దేవు దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు, పాపిగా మారిపోయాడు, పాపము లోకంలోనికి వచ్చింది. మరి ఆదాము నుండి వచ్చిన వారందరూ జన్మతా పాపులే. చూడండి, జన్మతా పాపులే అని బోధిస్తున్నారు, నమ్ముతున్నారు పిల్లారా. మరి పిల్లారా, మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ అదే విధంగా చెప్తుందా? అదే విధంగా చెప్తుందా? చెప్తుంది అని ఈ వాక్యాన్ని చూపిస్తున్నారు పిల్లారా. ఏ వాక్యాన్ని చూపిస్తున్నారు? మరి యోబు గ్రంథంలో ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూపెడుతున్నారు పిల్లరా. ఏమని చెప్తున్నారు పిల్లరా? పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగూ ఎవడు పుట్టనేరడు అని వ్రాయబడి ఉన్నది కదా అని ఈ వాక్యాన్ని చూపిస్తున్నారు పిల్లరా. మరి పిల్లరా, మనం ఆలోచించిన చేసినట్లయితే మరి కాబట్టి పాప సహితుడు, పాప సహితుడు అంటే ఆదాము. చూడండి పిల్లరా, ఆ పాప సహితుడు అంటే ఆదాము. ఆదాము తప్పు చేశాడు, తప్పు ఆజ్ఞను అతిక్రమించాడు కాబట్టి ఆజ్ఞ అతిక్రమే పాపము పాపము లోకంలోనికి వచ్చింది. ఆదాము నుండి వచ్చిన వారందరూ మరి పాపులే అని చెప్తున్నారు పిల్లరా. మరి పిల్లరా, మరి మనం ఆలోచన చేసినట్లయితే మరి పాప సహితుడు అని ఆదాము అంటున్నాడు, మరి పాపరహితుడు పుట్టడు అని వాక్యం చెప్పబడుతుంది. అంటే మరి పాప సహితుడు పాప సహితుడు ఆదాము మరి తప్పు చేశాడు, ఆ ఆదాము నుండి వచ్చిన వారందరూ మరి పాపులే. మరి ఆదాము నుండి మరి పాప సహితుడు అంటే పాపం లేనివాడు పుట్టడు, అందుకోసమే మనిషి జన్మతా పాపి అని నమ్ముతున్నారు, ప్రకటిస్తున్నారు పిల్లారా. చూడండి పిల్లారా, మరి మనం ఆలోచన చేసినట్లయితే మరి నేటి సంఘాలలో విరివిగా ప్రకటిస్తున్నారు పిల్లరా, విరివిగా ప్రకటిస్తున్నారు. పైన తెలిపిన బోధను లేఖనానుసారమైనది కాదు అని మనము ఇప్పుడు పిల్లరా దాన్ని మనము లేఖనానుసారంగా మనము చూసుకుందాం పిల్లరా. అది ఎందుకు తప్పో, మనము క్షుణ్ణంగా పరిశీలన చేద్దాం. అది ఎందుకు తప్పు అనేది మనం క్షుణ్ణంగా పరిశీలన చేద్దాం పిల్లరా. మనం ఆలోచన చేసినట్లయితే పాప సహితుడు ఎవరు? చూడండి పిల్లరా, పాప సహితుడు ఎవరు అంటే క్షయమైన శరీరమును గురించి చెప్తున్నది పిల్లరా. పాప సహితుడు అంటే క్షయమైన శరీరము శరీరము పాపరహితుడు అంట అక్షయమైన శరీరమును గురించి పిల్లరా. మనం ఆలోచన చేసినట్లయితే పాప సహితుడు అంటే ఎవరు? మరి క్షయమైన శరీరము. పాపరహితుడు అనగా చూడండి అక్షయమైన శరీరము. మరి పిల్లరా మనం ఆలోచన చేసినట్లయితే యోబు తాను ధరించుకున్న ఆ ప్రకృతి సంబంధమైన మట్టి సంబంధమైన శరీరమును శరీరంలో శ్రమ పొందుతున్నాడు, బాధలు పొందుతున్నాడు. ఆ బాధలు పొందే కాలంలో అంటున్న మాట ఇది పిల్లరా. ఆ మాటను బట్టి స్త్రీ కనిన నరుడు పాప సహితుడు, పాప సహితుడని ఈ ఈ శరీరమును చూడండి పిల్లరా, ఈ శరీరం నుండి పాపము లేనివాడు, పాపము లేని అక్షయమైన అక్షయమైన శరీరము పుడితే ఎంత మేలు, అలాగూ ఎవడు పుట్టనేరడని యోబు మరి చెప్తున్నాడు పిల్లారా. చూడండి పిల్లరా, మరి అక్షయమైన శరీరము క్షయమైన శరీరము నుండి క్షయమైన శరీరమే పుడుతుంది. కానీ చూడండి, క్షయమైన శరీరం నుంచి క్షయమైన శరీరమే పుడుతుంది, కానీ మరి అక్షయమైన శరీరం పుట్టదు. పాప సహితుడిలో నుండి పాప సహితుడే పుడతాడు కానీ పాపరహితుడు పుట్టడు, అలాగా పుట్టనేరడు అని చెప్తున్న మరి ఆంతర్యమును బట్టి పిల్లరా, మరి వాళ్ళు ఏం చేస్తారు పిల్లరా? వెయ్యి అక్షయ క్షయమైన శరీరము క్షయమైన శరీరమే పుడుతుంది కానీ అక్షయమైన శరీరము పుట్టది. కాబట్టి ఇది నిజమేనా? ఇది నిజమేనా? యోబు గారు చెప్పిన మాటల్లో ఇంత అంతర్య అంతరార్థము ఉందా అంటే ఇంత అంతరార్థం ఉంది. దీనిని లేఖనం సమర్థిస్తుందా? దీనిని లేఖనం సమర్థిస్తుందా? మరి మనం ఆలోచన చేయాలి. అవును, లేఖనం లేఖనంలో స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి. ఏమని ఆధారాలు ఉన్నాయి? ఇలా సమర్థించదు పిల్లారా. పిల్లారా మరి మనం ఆలోచన చేసినట్లే అవును, లేఖనాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. వాటిని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం పిల్లారా. మనము ఇప్పుడు మనము వాటిని పరిశీలన చేద్దాం. మరి పిల్లారా మనం ఆలోచన చేసినట్లయితే మరి పాపసహితుడు ఎవరు? పాపసహితుడు ఎవరు? మరి పాపరహితుడు ఎవరు అనేది మనం ఆలోచన చేసినట్లయితే పిల్లారా, మరి ఇది తెలియాలంటే పిల్లారా మనము మరి ఒకటో వచనం నుంచి మనము పరిశీలన చేయాలి పిల్లరా. ఒకటో వచనంలో స్త్రీ కనిన నరుడు ఎవరో తెలియాలి. స్త్రీ కనిన నరుడు ఎవరో తెలియాలి. మరి స్త్రీ కనిన నరుడు గురించి మనము ఆలోచన చేసినట్లయితే పిల్లరా, స్త్రీ కనిన నరుడు ఎవరో అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. రాయబడి ఉన్న పరిస్థితిని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే మరి స్త్రీ కనిన నరుడి గుణలక్షణాలు ఏంటో మనం తెలుసుకుందాం పిల్లరా. మరి స్త్రీ కనిన నరుడు గుణలక్షణాలు ఏంటో మనము పరిశీలన చేసినట్లయితే పిల్లరా, మనము ఇక్కడ మనం చాలా చక్కగా మనము అర్థం చేసుకోవచ్చు పిల్లరా. మరి మనం ఆలోచన చేద్దాం, ఆ స్త్రీ కనిన నరుడి లక్షణాలు గుణలక్షణాలు ఏంటో మనము పరిశీలన చేద్దాం. ఒకటిగా స్త్రీ కనిన నరుడు ఎవరట? స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధనొందును. మరి రెండవదిగా స్త్రీ కనిన నరుడు నరుడు పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. మూడవదిగా స్త్రీ కనిన నరుడు నీడవలే కనబడకపోవునట్లు వాడు నిల నిలవక పారిపోవును అని రాయబడ్డది. నాలుగవదిగా స్త్రీ కనిన నరుడు గురించి నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, నరుల ఆయుష్కాలము పరిమితి కలదు. ఐదవదిగా మరి స్త్రీ కనిన నరుడిది వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. ఆరవదిగా స్త్రీ కనిన నరుడు గుణలక్షణాలు మించజాలని వయోపరిమాణం నీవు వారికి నియమించి ఉన్నావు. పిల్లారా, మరి స్త్రీ కనిన నరుని గురించి ఆలోచిస్తే మరి కనడం అంటే ఏంటి, కన్నడము అంటే అర్థమేంటి అనేది మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, కన్నడము అనగా అర్థం ఏంటంటే తల్లిలో నుండి మరి కొంత భాగం వేరు భాగ వేరు వేరు వేరై తనకు తాను స్వతంత్రంగా జీవించడము. కన్నడము అంటే ఒక తల్లి నుండి ఒక భాగం వేరై తనకు తాను స్వతంత్రంగా జీవించడమే కన్నడము అని మరి మనం అర్థం చేసుకోవాలి పిల్లరా. మరి స్త్రీ మరి స్త్రీ నుండి మరి మనం ఆలోచన చేసినట్లయితే మరి కన్నడం అనేది మనం తెలుసుకున్నాం పిల్లరా. కన్నడం అంటే తల్లి నుండి ఒక భాగం వేరై తనకు తాను స్వతంత్రంగా జీవించడమే కన్నడము. మరి మనం ఆలోచన చేసినట్లయితే మనిషి ఇద్దరి పురుషుల కలయిక. మనిషి ఏంటి? మనిషి ఇద్దరి పురుషుల కలయిక. ఆ మనిషి ఇద్దరి పురుషుల కలయిక ఏంటో అనేది మనము ఆలోచన చేసినట్లయితే బాహ్య పురుషుడు శరీరము, ఆంతర్య పురుషుడు ఆత్మ. మనం ఆలోచన చేసినట్లయితే బాహ్య పురుషుడు శరీరము, ఆంతర్య పురుషుడు మరి ఆత్మ అని బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా రాయబడ్డది. ఇందులో పురుషు పురుషులను గురించి బైబిల్లో వ్రాయబడిన వచనమా మనం ఆలోచన చేసినట్లయితే పిల్లలు అలా కాదు. బైబుల్ తీరి బైబిల్ తీరిని బట్టి శరీర బాహ్య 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 పురుషుడు ఆంతర్య పురుషుడి గురించి మనిషి ఇద్దరి పురుషుల కలయిక అని లేఖనాల్లో రాయబడ్డది. ఆ లేఖనాలను పరిశీలన చేద్దాం పిల్లరా. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనంను మనం ఎదుర్కొన్నట్లయితే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించినను అంతర్య పురుషుడు దినదినము మరి దినదినము నూతనపరచబడుచున్నాడు.
మరి మనిషి ఇద్దరి పురుషుల కలయిక అని మనము తెలిసి తెలియపరచుకునే కొన్ని ఇంకో ఇంకా కొన్ని సందర్భాలు మనము పరిశీలన చేసినట్లయితే ప్రసంగి గ్రంథంలో పన్నెండో అధ్యాయం ఏడో వచనము చదువుకున్నట్లయితే, మన్నైనది వెనుకటి వల్ల మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. చూడండి బ్రదరా. మరి ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము రెండో అధ్యాయం ఏడో వచనంలో కూడా రాయబడ్డది, దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని లేఖనాల్లో రాయబడ్డది. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే మరి యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో రాయబడ్డది, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఇంకా మరి గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడ్డది, శరీరము ఆత్మకు, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. చూడండి పిల్లరా. ఇంకా అంతేకాదు, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారవ వచనంలో, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఇంకో వచనం చూసుకున్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో, శరీరానుసారులు శరీరం మీద మనసుంచుదురు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనసుంచుదురు, శరీరానుసారమైన మనసు మరణము అని వ్రాయబడి ఉన్నది. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ఇంకో వచనము రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడిన లేఖనం చదువుకున్నట్లయితే, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల సావవలసిన వారయ్యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు అని లేఖనాలు రాయబడింది. మనిషి ఇద్దరి పురుషుల కలయికను గురించి ఎన్నో వాక్య సందర్భాలు చూసుకున్నాం. శరీరము ఆత్మ అనేది ఈ రెండు కలయికల వలన మనిషి అని, మనిషి ఇద్దరి పురుషుల కలయిక అని ఎన్నో కొన్ని మరి లేఖనాలను మనము పరిశీలన చేసిన పిల్లరా. మరి స్త్రీ కనిన నరుడి ఆయుష్ మరి ఆయుష్కాలము ఆయుష్కాలమును మనం ఆలోచించినట్లయితే బాహ్య పురుషుడైన శరీరం యొక్క ఆయుష్కాలము ఒకటే అన్నట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది పిల్లారా. మరి ఆ లేఖనాలు కూడా మనము కొన్ని పరిశీలన చేద్దాం. ఇప్పుడు మనము స్త్రీ కనిన నరుడు ఆయుష్కాలము మరి బాహ్య పురుషుడైన శరీరం యొక్క ఆయుష్కాలం గురించి సరి సరిపోల్చుకుందాం పిల్లారా లేఖనాలను బట్టి. బాహ్య పురుషుడు అనగా శరీరము శరీరము శరీరమునకు ఆయుష్కాలం ఎంత, స్త్రీ కనిన నరుడు ఆయుష్కాలం ఎంత, ఇప్పుడు మనము లేఖనాలను బట్టి మనము తెలుసుకుందాం పిల్లారా. స్త్రీ కనినరుడు ఆయుష్కాలం ఎంత అంటే పిల్లారా, బాహ్య స్త్రీ కనినరుడు ఆయుష్కాలం ఎంత, మరి బాహ్య పురుషుడు అనగా శరీరము యొక్క ఆయుష్కాలం ఎంత అనేది మనము లేఖనాలు పరిశీలన చేసుకుందాం పిల్ల. స్త్రీ కనినరుడి గురించి కొన్ని ముందు పరిశీలన చేద్దాం.
యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో రాయబడ్డది, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధనందును అని రాయబడ్డది. మరి రెండవదిగా మరి యోబు గ్రంథంలో రాయబడ్డది నా పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం, స్త్రీ కనిన నరుడు ఎవరు? పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకుండానట్లు వాడు నిలక నిలువక పారిపోవును అని రాయబడ్డది. మూడవదిగా యోబు గ్రంథమున పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో, నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది. మరి మించజాలని వయో పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. మరి పద్నాలుగు మరి యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో, నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు వారికి తెలిసే ఉన్నది, మించజాలని వయోపరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. మరి ఇలా పిల్లల బాహ్య పురుషుడు శరీరమును గురించి మనము ఇంకా మరి కొన్ని లేఖనాలు పరిశీలన చేద్దాం. మరి బాహ్య పురుషుడు అనగా శరీరము, ఆ శరీర వయో ఆయుష్కాలం ఎంతో మనం పరిశీలన చేద్దాం. కీర్తనలు తొంభై అధ్యాయం పదే వచనంలో రాయబడ్డది, మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోవును. చూడండి పిల్లరా, అది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోవును. అంటే గతించిపోయేది శరీరము, మరి ఎగిరిపోయేది ఆత్మ అని ఇక్కడ లేఖనాలు చాలా చక్కగా మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. యాకోబు రాసిన పత్రికలో మరి చూడండి పిల్లరా, బాహ్య పురుషుడైన శరీరము ఆయుష్కాలం గురించి మనం పరిశీలన చేస్తున్నాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడిన మాట, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవి మీ జీవమేపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే అని రాయబడ్డది. మరి ప మొదటి పేతురు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో రాయబడ్డది, ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ మరి నిలుచును అని రాయబడ్డది. ఇంకంతేకాదు కీర్తనలో రాయబడ్డది డెబ్బై ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో రాయబడిన లేఖనం చదువుకున్నట్లయితే, కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడిచి పోజేసెను, వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోవును. చూడండి పిల్ల, మనము అకస్మాత్తుగా గడిచే సంఘ సంఘటనలు ఎన్నో చూస్తున్నాం పిల్లరా. ఈరోజు మరంటేనే చనిపోతున్నారు. మరి మరి చూడండి పిల్లరా, మరి బాహ్య పురుషుడు అయిన శరీరము ఆయుష్కాలం గురించి మనము ఇంతవరకు తెలుసుకున్నాం పిల్లరా. అంతేకాదు మరి ఇంకా మనం ఆలోచన ఇంకా కొన్ని లేఖనాలు పరిశీలన చేసినట్లయితే యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన మాట, సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతు అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. చూడండి పిల్లరా, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారై.
వారి అందమంతదు పువ్వు వలె ఉన్నది అని రాయబడ్డది. మరి కీర్తనలో నూట మూడో అధ్యాయం పదిహేను వచనంలో రాయబడిన మాట, నరుల ఆయుష్కాలము ఆయువు గడ్డి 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 వలె ఉన్నది, అడవి పువ్వు వలె పోయినట్లు వాడు మరి చూడండి వాడు పోయును అని రాయబడ్డది. చూడండి మరి యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో చాలా చక్కగా రాయబడ్డది. యెహోవా తన శ్వాస దాని మీదనే దాని మీదగా దాని మీద ఊదగా గడ్డి ఎండును పువ్వు వాడును, నిశ్చయముగా జనులు గడ్డి వలె గడ్డి వలె వట్టి వాడిపోవురు అని గడ్డి వలె గడ్డి వంటి వారే అని రాయబడ్డది. చూడండి పిల్లరా, గడ్డి ఎండును దాని పువ్వు రాలును వాడిపోవును, మనము దేవుని వాక్యము మన దేవుని వాక్యము నిత్యము నిల్చునని లేఖనాల్లో రాయబడ్డది. అంతేకాదు యాకోబు రాసిన పత్రికలో రాయబడ్డది ఇంకా ఒకటో అధ్యాయం పదవచనము, ఏలయనగా అతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ బాహ్య పురుషుడు అయిన శరీరము ఆయుష్కాలము, స్త్రీకరణ నరుడు ఆయుష్కాలం గురించి మనం పరిశీలన చేస్తున్నాం పిల్లరా. ఇంకా ఆదికాండము మూడో అధ్యాయం పదం పంతొమ్మిదవ వచనంలో రాయబడ్డది, నీవు నేలకు తిరుగు వరకు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చును, ఆహారము తిందువు, ఏలయనగా నువ్వు నేల నేల నుండి తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని చెప్పెను. మరి మన మన పిల్లారా, మనం ఆలోచన చేసినట్లయితే స్త్రీ కనిన నరుడి ఆయుష్కాలము, బాహ్య పురుషుడైన ఆయుష్కాలము సరిపోల్చుట ద్వారా రెండు సమానమే అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. స్త్రీ కనిన నరుడి ఆయుష్కాలము, బాహ్య పురుషుడైన ఆయుష్కాలమును మనము పరిశీలన చేసినట్లయితే సరి సరి పోల్చినట్లయితే రెండు ఒకటిగా అన్నట్లుగానే మనం మనకు కనబడుతుంది పిల్లారా. కాబట్టి స్త్రీ కనిన నరుడు నరుడు మరి నరుడు బాహ్య పురుషుడైన శరీరం అని మనకు అర్థమవుతుంది పిల్లారా. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇంతవరకు లేఖనాలు స్త్రీ కనిన నరుడు ఆయుష్కాలము, బాహ్య పురుషుడైన మరి ఆయుష్కాలమును మనం పరి పోల్చినట్లు పోల్చినట్లు చూసినట్లయితే లేఖనాలు ఇవి రెండు ఒకటే అన్నట్లుగా మనకు అర్థమవుతుంది పిల్లారా. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే పిల్లారా, ఇంతవరకు మనము నేర్చుకున్నాం ఏమని, స్త్రీ కనిన నరుడు ఎవరు మరి అంటే స్త్రీ కనిన నరుడు మరి ఎవరు కొద్ది దినముల వాడే, పువ్వు వికసించినట్లు వాడిపోవును అని వ్రాయబడేది ఉన్నది పిల్లారా. మనం ఆలోచన ఆలోచన చేసినట్లయితే మరి స్త్రీ కనిన నరుడు ఎవరు అంటే పిల్లారా, బాహ్య పురుషుని బాహ్య బాహ్య శరీరము. స్త్రీ కనిన నరుడు మరి స్త్రీ కనిన నరుడు అంటే శరీరమును గురించి, బాహ్య పురుషుడు అనగా శరీరమును గురించి. ఈ రెండింటిని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే శరీరమును గురించి మనము నేర్చుకున్నాము. శరీరము పయోపరిమాణము, ఆయుష్కాలము ఎలాంటిది అనేది మనము నేర్చుకున్నాం పిల్లారా. మరి మనము ఆలోచన చేసినట్లయితే ఈ అంశము మనిషి జన్మత పాపి కాదు. స్త్రీ కనిన నరుడు ఎవరు అంటే పిల్లారా, యోబు గ్రంథంలో రాయబడిన మాట మరి పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఆ పది ఐదు వచనాల్లో రాయబడిన మాట, మరి పాప సహితుడిలో నుండి పాపరహితుడు పుట్ట పుట్టిన ఎంత మేలు, అలాగో పుట్టడు అనే మాటను తీసుకొచ్చే పిల్లారా. మరి యోబు యోబు మరి ఆది కాండం కాడికి తీసుకొస్తున్నారు పిల్లారా. అలా తీసుకురావడము అది భావ్యమా? మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇలా లేఖనాలు ఇలా ఆలోచన చేస్తేనే మనకు లేఖనాలు అర్థమవుతుంది పిల్లారా. అందుకోసమే యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో రాయబడ్డది, నరుల ఆయుష్కారము ఫలిత పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకే తెలిసి ఉన్నది, మించజాలి మించజాలని వయో పరిమాణం నీవు మరి నియమించి ఉన్నావు అని మరి శరీరం గురించి రాయబడ్డది. మరి నాలుగో వచనంలో రాయబడ్డది, మరి యోబు గారు శరీరంలో మరి శ్రమ పడుతున్నాడు. శ్రమ పడుతున్న సమయంలో మరి తల్లి గర్భంలో నుండి మరి పాప చూడండి, పాప సహితుడు అంటే చూడండి, పాప సహితుడిలో నుండి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు అని అన్నాడు. అంటే పాపరహితుడుగా పుడితేనే అక్షయమైన శరీరంతోనే పుడితే ఇవన్నీ శ్రమలు నింద ఇవన్నీ ఉండయి అని మరి అంటున్నాడు పిల్లారా. ఆ సందర్భం తీసుకొచ్చి మరి ఆదాం దగ్గరికి తీసుకొచ్చారు, ఆదాం దగ్గరికి తీసుకొచ్చారు. మరి పిల్లరా మనం ఆలోచన చేసినట్లయితే పాప సహితుడు అంటే క్షయమైన శరీరము. మరి యోబు గారు ఏమంటాడు, పాప సహితుడులో నుండి మరి పాపరహితుడు పుడితే ఎంత మేలు, అలాగూ ఎవడు పుట్టనేరుడు. అంటే పాప సహితుడు అంటే అక్షయ క్షయమైన శరీరం నుంచి క్షయమైన శరీరమే పుడుతుంది, కానీ అక్షయమైన శరీరము పుట్టదు అలాగో అని చెప్తున్నాడు పిల్లారా. ఆ సందర్భం తీసుకొచ్చి ఇక్కడ ఆదికాండం దగ్గరికి తీసుకొచ్చి ఆదాము ఆజ్ఞను అతిక్రమించాడు. ఆజ్ఞ అతిక్రమే పాపం, పాపం వల్ల వచ్చేది మరణము. ఆ మరణం వల్ల అందరూ ఆదాము నుండి వచ్చిన వారందరూ జన్మతా పాపులే, మరి మనిషి జన్మతా పాపి అని చెప్తున్నారు పిల్లారా. మరి ఎంతవరకు సబబు? అది లేఖనం సమర్థిస్తుందంటే మరి సమర్థించదని లేఖనాలను మనం చాలా చక్కగా చూసుకున్నాం. అందుకోసమే చూడండి పిల్లరా, మరి ఈ శరీరంలో పాప స్వభావం ఉంటుంది అని లేఖనాలు చాలా చక్కగా చెప్తున్నాయి. ఈ శరీరంలో పాప స్వభావం ఉంటుంది కాబట్టి ఈ పాప స్వభావము మరి పాపాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు మరి నీనా నీలాంటి నాలాంటి శరీరాన్ని ధరించుకొని పాప మరి పాపము శరీరం కలిగిన శరీరంతో ధరించుకున్నాడు. దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో ఈ లోకానికి పంపి మరి పాపాన్ని తీసివేయడానికి, మరి చూడండి పిల్లరా, మరి మనందరి పాపాలను తీసివేసి పరిశుద్ధులుగా చేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అందుకోసమే రోమీయులకు రాసిన పత్రికలో రాయబడ్డది, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో ఈ లోకానికి పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి? ధర్మశాస్త్రం అమల్లో కాలంలో అమల్లో ఉన్న కాలంలో వచ్చాడు. మరి ధర్మశాస్త్రంకు లోబడ్డాడు, ధర్మశాస్త్రం అనుసరించాడు, ధర్మశాస్త్రాన్ని సిలువలో కొట్టివేశాడు. అందుకోసమే పాపాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మూడో రోజున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి పరలోకంలో ఉన్న పరిశుద్ధాత్మను పంపించి ఆ పరిశుద్ధాత్మను పొందుకున్న పన్నెండు పన్నెండు మంది యేసుక్రీస్తు మరణ సమాధిని గురించి సువార్తను ప్రకటించారు. ఆ సువార్తను విన్నవారు హృదయాలు పొడవబడ్డాయి. సహోదరులారా, మేమేమి చేతుమంటే అందరూ మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి. అప్పుడు ఆదామవ్వలు పొందుకున్న ఆ దే ఆదామవ్వలు పోగొట్టుకున్న ఆ దేవుని కుమారత్వము యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందితే మరి ఆ దేవుని కుమారత్వం పొందుకునే గొప్ప భాగ్యము యేసుక్రీస్తు నమ్ముకుంటే, పరలోకం యేసుక్రీస్తు నమ్ముకుంటే నిత్య జీవము, నిత్యము జీవించే గొప్ప భాగ్యము అనేది లేఖనాలు సూచిస్తున్నాయి పిల్లారా. అలాంటి పరిస్థితిలో ఉన్నామా లేదా ఇంకా మనము భ్రమలోనే ఉన్నామా? ఇకనైనా మనల్ని మనం మనం మనల్ని మనము ఆలోచన చేసుకొని మనమందరము మరి మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాం పిల్లారా. మరి ఇంతవరకు నేర్చుకున్నది ఏంది? పాప మనిషి జన్మత పాపి కాదు. స్త్రీ కనిన నరుడు ఎవరు అంటే స్త్రీ కనిన నరుడు శరీరమే, బాహ్య పురుషుడు అనగా శరీరమే. శరీరం యొక్క ఆయుష్కాలం గురించి తెలుసుకున్నాము. మరి పిల్లారా, మరి మనం ఆలోచన చేసినట్లయితే యోబు గారు ఏమంటుండు? పాప సహితుడులో నుండి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు, అలాగో పుట్టనేరడు. అంటే మరి చూడండి పిల్లరా, పాప సహితుడులో నుండి పాప సహితుడే పుడతాడు, పాపరహితుడు పుట్టడు అని అంటున్నాడు. అంత అంత అంతరార్థం తెలియని వారు మరి ఆది కాండంలో మరి మరి చూడండి పిల్లరా, ఆదాం దగ్గరికి తీసుకొస్తున్నాడు. ఆదాం దగ్గర తీసుకొచ్చి సమస్యను ఇంకా జటిలమే ఎత్తున్నారు కానీ అర్థం చేసుకోలేని పరిస్థితిలో మరి నేటి క్రైస్తవ సమాజంలో అలాగనే నమ్ముతున్నారు, అది ప్రకటిస్తున్నారు. అది లేఖనం సమర్థించిందా అంటే సమర్థించదు. చూడండి పిల్లరా, మరి పాప సహితుడిలో నుండి పాప సహితుడే పుడతాడు, పాపరహితుడు పుట్టడు అని లేఖనాలు చాలా చక్కగా మనము ఇంతవరకు నేర్చుకున్నాం పిల్లరా. ఇంతవరకు చెప్పబడిన లేఖనం ప్రతి ఒక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయను గాక. ఆమెన్. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం పిల్లరా. పరలోకమందున మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి నీ కృపలో కాపాడుతూ మరి పాప <coughs> స్త్రీ కనిన నరుడు గురించి ఈరోజు ఈ అంశం నేర్చుకోవడానికి కృప చూపినందుకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా విన్న మాటల ప్రకారం ఆత్మీయ జీవితం కట్టుకొని నీకు మహిమ తెచ్చేవారంగా, ఘనత తెచ్చేవారంగా ఉండేదన్నది భాగ్యం మా అందరికీ అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మరి పిల్లారా, ఇలాంటి అంశాలు వినాలనుకుంటున్నారా? యూట్యూబ్ ఛానల్లో BW academy ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బైబిల్ విజ్డమ్ అకాడమీ బేరాన్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వినండి, మరి మన సహ సహోదరులందరికీ షేర్ చేయండి. మీ వ్యక్తిగత ప్రార్థనలో మా పరిచర్యం తమ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సినదిగా క్రీస్తు ప్రేమను బట్టి బతిమాలకొచ్చున్నాను. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రములు.